హలో, నేను cs rao. ఇక్కడ కనిపిస్తుంది YV Vikranth Reddy, YV subbareddy గారు, మాజీ తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్, మాజీ ఎంపీ, ఆయన కుమారుడు విక్రాంత్ రెడ్డి గారు. ఈయన ఎవరో నాకు తెలియదు అంటారు vijaysai reddy గారు. జస్ట్ విక్రాంత్ రెడ్డి వైవి సుబ్బారెడ్డి కుమారుడు అనే మాత్రమే తెలుసు, అంతకుమించి నాకు తెలియదు అని అంటారు. మరి కర్ణాటక వెంకటేశ్వరరావు ఎవరు అని అంటే ఆయన ఎవరో కూడా నాకు తెలియదు అని అంటారు. మరి ఎవరు పరిచయం చేశారు వైవి సుబ్బారెడ్డికి కర్ణాటక వెంకటేశ్వరరావుని అని అంటే, నేను పరిచయం చేయాల్సిన అవసరం లేదు, వైవి సుబ్బారెడ్డి ఎప్పుడు అమెరికా వెళ్ళినా కాలిఫోర్నియాలో ఉండేటువంటి కర్ణాటక వెంకటేశ్వరరావు రాజ్భవన్లో ఉంటారు అనేటి విషయాన్ని బయటపెట్టారు సరికొత్తగా. ఎందుకంటే సిఐడి విచారణకు హాజరయ్యారు vijaysai reddy గారు బుధవారం రోజు. హాజరయ్యి సిఐడి వేసినటువంటి ఇరవై ప్రశ్నలకు ఆయన సమాధానం చెప్పాను అని చెప్పి చెప్తూ ఉన్నారు. అయితే సిఐడికి చెప్పినటువంటి అంశాలు కొన్ని కొన్ని ఆయన మీడియా ముందు చెప్పడం జరిగింది. మరి సిఐడి అడగకుండానే కొన్ని చెప్పారా అని అంటే అడగకుండానే చెప్పినటువంటి అంశాలు ఉన్నాయి. ఏమున్నాయంటే, కర్ణాటక వెంకటేశ్వరరావుకి కాలి కాలిఫోర్నియాలో ఒక రాజభవనం ఉందని, ఆ రాజభవనానికి వైవి సుబ్బారెడ్డి వెళ్తూ ఉంటారని ఇది చెప్పారు. అలాగే విచిత్రమైనటువంటి ఒక పరిణామం ఏంటంటే, ఒక అభిప్రాయం ఏంటంటే ఆయన వ్యక్తం చేసింది, అరవిందో శరత్ చంద్రారెడ్డి ఎవరో నాకు తెలియదు అంటే, శరత్ చంద్రారెడ్డి ఎవరో తెలుసు కానీ ఆయన వ్యాపారాలకు సంబంధించినటువంటివి నాకు తెలియదు. శరత్ చంద్రారెడ్డికి తన తమ్ముడు మాత్రమే తెలుసు, అక్కడ ఆ తన కూతుర్ని ఇచ్చారు కాబట్టి ఆయన తమ్ముడికి అంతవరకే తెలుసు అని చెప్పి ఆయన చెప్తున్నాడు. అంతే తప్ప అరవిందోకి సంబంధించినటువంటి వ్యాపార లావాదేవీలు కానీ వ్యాపారాలు కానీ వాటి జోలికి నేను వెళ్ళను, నాకు తెలియదు, ఆ కుటుంబంలో ఉండేటువంటి విషయాల విషయాల్లో నేను జోక్యం చేసుకోను అని చెప్పి ఆయన సరికొత్త విషయాన్ని చెప్పారు. ఇక మరొక అంశాన్ని కూడా చెప్పారు. అంటే బహుశా నేను అనుకోవడం సిఐడికి ఈ ఇది చెప్పుంటారు, సిఐడి క్వశ్చన్ వేస్తే బహుశా చెప్పుంటారు, సిఐడి వాళ్ళు లీక్ సిఐడి వాళ్ళకి కొంత ఉప్పందించినట్టు ఆయన చెప్తూ ఉన్నారు అనమాట. ఇప్పుడు కాకినాడ సీపోర్టు కానీ కాకినాడ సెజ్ కానీ దీనికి సంబంధించినటువంటి డీల్ కుదిరింది. దాదాపు మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు విలువైనటువంటి డీల్ అది. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ సమయంలో కర్ణాటక వెంకటేశ్వరరావు దగ్గర నుంచి ఈ షేర్లను అరవింద్ వాళ్ళు రాయించుకున్నారు. ఈ మొత్తం ప్రక్రియను నడపడానికి vijaysai reddy కీలకం అనేది సిఐడి వాళ్ళు పెట్టినటువంటి కేసు, సిఐడి వాళ్ళు విచారిస్తున్నటువంటి కేసు. ఆ కేసులో ఏ టూగా ఆయన ఉన్నాడు. ఆయన ఏమంటాడంటే, నేను జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నాను కాబట్టి అన్ని కేసుల్లో నన్ను ఏ టూగానే పరిగణిస్తున్నారు, అంతే తప్ప ఈ కేసులో తన ప్రమేయం ఏమీ లేదు అని చెప్పి ఆయన చెప్తున్నారు.
జస్ట్ జగన్మోహన్ రెడ్డి గారితో ట్రావెల్ అయ్యాను కాబట్టి, లేదా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ ఫ్యామిలీతో ఉన్నాను కాబట్టి మాత్రమే ఏ టూ కింద పెట్టారు తప్పితే ఈ కేసులో తన ఇన్వాల్వ్మెంట్ లేదు అని చెప్పి చెప్తూ ఉన్నారు. కానీ పోలీసులు పెట్టినటువంటి ఎఫ్ఐఆర్ ప్రకారం, పోలీసులు నమోదు చేసినటువంటి కేసు ప్రకారం ఏంటంటే శరత్ అండ్ సంతానం, ఇది శరత్ అండ్ సంతానం అనేది ఆడిట్ ఆడిట్ కంపెనీ చెన్నైలో ఉంది. మరి ఈ కంపెనీతోటి కాకినాడ సెజ్ కానీ కాకినాడ పోర్టుకు సంబంధించినటువంటి ఆడిట్ రకరకాలుగా చేయించింది సాయిరెడ్డి అనేది పోలీసులు అనుమానం. తనకు సంబంధం లేదు, అది ఐఏఎస్ కరికాల వలవన్ ఈ శరత్ అండ్ సంతానం అసోసియేషన్ని అలా ఆడిట్ కంపెనీని అటాచ్ చేశాడు, నాకు సంబంధం లేదు అంటున్నారు. అంటే కరికాల వలవన్ని ఇరికిచ్చేటువంటి ప్రయత్నం చేశారు vijaysai reddy గారు ఆ కేసులో. కరికాల వలవన్ ఐఏఎస్, ఆయన సీనియర్ ఐఏఎస్ రిటైర్డ్, ఆయనేమో చెన్నైకి సంబంధించిన ఆయన, ఆయనకి పరిచయం అది, అందుకని ఆయన పరిచయం చేశాడు అని చెప్పి ఆయన చెప్తున్నారు. ఆ తర్వాత చార్టెడ్ అకౌంటెంట్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఉన్నారు చౌదరి, ఆయన కూడా ఎవరో నాకు తెలియదు, జస్ట్ ప్రెసిడెంట్గా మాత్రమే తెలుసు అని చెప్పి చెప్తున్నారు vijaysai reddy గారు. మరి ఈ ఆడిట్ రిపోర్ట్స్ ఇవన్నీ ఎవరు చూసారంటే నాకు అసలు సంబంధమే లేదు ఈ డీల్ తోటి అని చెప్పి చెప్తున్నారు. మరి ఎవరు చూసారా అంటే మొత్తం విక్రాంత్ రెడ్డి, విక్రాంత్ రెడ్డి కర్త కర్మ క్రియ అని చెప్పి చెప్తున్నారు. మరి విక్రాంత్ రెడ్డి కర్త కర్మ క్రియ అయితే మరి ఇవన్నీ ప్రక్రియను నడిపింది ఎవరు అని అంటే అక్కడ ధనుంజయ రెడ్డి అని అతను ఉన్నాడు, అతన్ని సీన్లోకి లాగాడు. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ధనంజయ రెడ్డి అనే అతను ఉన్నాడు, అతన్ని సీన్లో లాగారు vijaysai reddy. ఇదంతా ఒక ఎత్తు అయితే అసలు ఈ కేసులో నన్ను ఇరికిచ్చారు అనేటువంటి ఒక లాజిక్ని తీస్తున్నాడు vijaysai reddy గారు. ఆ ఇరికిచ్చింది ఎవరో కూడా తనకు తెలుసు, కానీ ఆ పేరు ఇప్పట్లో బయట పెట్టను అంటున్నారు. ఒక సీనియర్ ఐఏఎస్ ప్రస్తుత ప్రభుత్వంలో ఉన్నారు, ఆయన ఇరికిచ్చాడు అని చెప్పి చెప్తూ ఆ విషయం తనకి కర్ణాటక వెంకటేశ్వరరావుకి తనకి మధ్య ఒక ఉమ్మడి మిత్రుడు ఉన్నాడు, ఆ ఉమ్మడి మిత్రుడు చెప్పారు. రాబోయేటువంటి రోజుల్లో ఆ సీనియర్ ఐఏఎస్ ఎవరు కేసు పెట్టమని చెప్పి ప్రెజర్ చేసింది కర్ణాటక వెంకటేశ్వరరావుని అనేది కూడా బయట పెడతాను అని అంటున్నారు. అంటే కొత్త విషయాల్ని బయటపెట్టి ఈయన ఈ కేసుని డైవర్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టుగా ఆయన ప్రెస్ మీట్ని బట్టి అర్థమవుతుంది. మీకు ఎగ్జాంపుల్ తీసుకుంటే వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసుని తీసుకుంటే కనుక ఇప్పుడు తాజాగా అప్డేట్స్ ఏంటి, సాక్షులు చనిపోతూ ఉన్నారు అనుమానాస్పద స్థితిలో. ఈ క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. విచారణకు ఆదే ఆదేశిస్తూ ఒక సిట్ని కూడా వేసింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అనే టీం ఏం చెప్తుంది? అసలు వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో సునీతారెడ్డిని విచారించాలి, సునీతారెడ్డి భర్తను విచారించాలి, అలా కాకుండా అవినాష్ రెడ్డి జోలికి ఎందుకు వస్తున్నారు, లేకపోతే భాస్కర్ రెడ్డి గారి జోలికి ఎందుకు వస్తున్నారు అని చెప్పి ప్రశ్నిస్తూ ఉంది. పైగా వివేకానంద రెడ్డి గారు రెండో భార్య ఉన్నారు, ఆ రెండో భార్య ఇచ్చినటువంటి వాంగ్మూలాన్ని బేస్ చేసుకొని మీరు విచారణ చేయాలి, అంతేగాని మీరు అవినాష్ రెడ్డి భాస్కర్ రెడ్డి తోటి ఎందుకు పడుతున్నారని చెప్పి అనుమానాలు వ్యక్తం వచ్చేలాగా ఆ కేసుని డైవర్ట్ చేసేలాగా మాట్లాడు. దస్తగిరి ఆల్రెడీ ఆయన వాంగ్ వాంగ్మూలం ఇచ్చారు, అప్రూవర్గా మారారు, అతన్ని నెట్ బేస్ చేసుకుంటారు మీరు. కాబట్టి మీరు విచారణ చేయాల్సింది ఎటువైపు? డాక్టర్ సునీతారెడ్డి గారు వివేకానంద రెడ్డి గారి కుమార్తె ఆస్తుల గొడవలో ఆవిడ వివేకానంద రెడ్డి గారిని మర్డర్ చేయించారు అనేటువంటి కోణంలో మీరు విచారించాలని చెప్పి చెబుతున్నారు అనమాట. అంటే అనుమానం రేకెత్తిచ్చారనమాట, ఆస్తులు గొడవ ఉందని. అలాగే వివేకానంద రెడ్డి గారు రెండో భార్య ఉంది అనేటువంటి విషయాన్ని కూడా వీళ్ళే తెర మీదకి తీసుకొచ్చారు ఆ కేసుని డైవర్ట్ చేయడానికి. అలాగే ఇప్పుడు vijaysai reddy గారు ఏం చేస్తున్నారు, కాకినాడ పోర్టు కానీ కాకినాడ సెజ్కు సంబంధించినటువంటి డీల్ విషయంలో కొత్త కొత్త వాళ్ళ వాళ్ళందరినీ తీసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారికి అసలు ప్రమేయం లేదని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కడిగిన ముత్యం, అతనికి సంబంధం లేదు ఈ విషయంలో అంటున్నారు. విక్రాంత్ రెడ్డి ఏంటి, సిఐడి విచారణలో తేలింది ఏంది? విచా విక్రాంత్ రెడ్డి కర్ణాటక వెంకటేశ్వరరావుని తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి దగ్గర ప్రొడ్యూస్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు విక్రాంత్ రెడ్డి చెప్పింది చెయ్యి అని చెప్పి ఆర్డర్ వేశారని చెప్పి తెలుస్తుంది. ఇది పోలీసులు విచారణలో, సిఐడి విచారణలో బయటకు వచ్చినటువంటి అంశాలు. అసలు జగన్మోహన్ రెడ్డి గారికే సంబంధం లేదు ఈ కేసులో. జగన్మోహన్ రెడ్డి గారు ఈ డీలు బహుశా ఆయనకి తెలిసి ఉండవచ్చు, తెలియకపోయి ఉండవచ్చు, తెలియకుండా జరిగినటువంటి డీల్ ఇది అని చెప్పి vijaysai reddy గారు అంటారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి క్లీన్ చిట్ చేస్తున్నారు ఈ కేసులో. అంటే ఏ వన్ ఏ టూ ఇద్దరు కూడా ఈ కేసు నుంచి బయటపడటానికి ఒక రూట్ వేసుకునే దానికి vijaysai reddy గారు రకరకాల ప్రయత్నాలు సిఐడి విచారణ తర్వాత ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ ముందు మాట్లాడారు. ఒక ఐఏఎస్ను కావాలని కేసు పెట్టాడని ఒకటి, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి తెలియదు, ఆయన మొత్తం అక్కడ ఉండేవాళ్ళు ఎవరో చూశారనేది ఒకటి, రెండు అసలు ఆడిట్ కంపెనీ ఏదో తనకు తెలియదని, ఇవన్నీ చెప్పుకొచ్చారు. ఓవరాల్గా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క భక్తిని ఆయన చాటారు. జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఉన్నటువంటి భక్తి ఏదైతే ఉందో దాన్ని చాటేటువంటి ప్రయత్నం చేసి చాలా తెలివిగా ప్రెస్ మీట్లో మీడియాని తప్పుదోవ పట్టించేటట్టు, దర్యాప్తు సంస్థలను తప్పుదోవ పట్టించేటట్టు, దర్యాప్తు సంస్థలకే అనుమానం కలిగేలాగా ఆయన కొన్ని కొన్ని అడగకుండానే చెప్పారు.
మరి విక్రాంత్ రెడ్డి కర్త కర్మ క్రియ అయితే వాటన్నిటిని చేసినటువంటి వాళ్ళు ఎవరు? vijaysai reddy గారి ప్రమేయం లేకుండా ఆర్థిక లావాదేవీలు ఏవి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరగవు అనేది జగద్విదితం. మరి ఇప్పుడు ఆయన చెప్పేటువంటి మాటలకి ఆ కేసులో పోలీసుల దగ్గర ఉన్నటువంటి సమాచారానికి పొంతనే లేదు. అందుకే బహుశా పోలీసులు మళ్ళీ రమ్మన్నారు. అప్పుడు ఏమైనా విచారణలో చెప్తారేమో చూడాలి. జగన్మోహన్ రెడ్డి గారిని సేఫ్ సైడ్గా ఈ కేసు నుంచి బయటపడేయడానికి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయం లేదు అని చెప్పి ప్రజానీకానికి ప్రజాక్షేత్రంలో చెప్పడానికి ఆయన చేసినటువంటి ప్రయత్నంగా ఆ మీడియా సమావేశంలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కనిపిస్తూ ఉన్నాయి. మరి మీ ఉద్దేశం ఏంటి ఆయన చేసినటువంటి వ్యాఖ్యల పట్ల? ట్రోల్ చేయొచ్చు. Thank you.